హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని. నాకున్న 22 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మీకు ఒక మంచి వీడియోని ప్రజెంట్ చేయబోతుంది. దాని పేరు personalising your food pyramid. Food pyramid అంటే ఏంటంటే, సైంటిస్టులు ఒకటి ఆ యొక్క షేప్ లాగా ఇచ్చారనమాట. ఎలాగ మనకి ఆహారాన్ని మనం చూడాలనేది దాన్ని పిరమిడ్ అంటారు. సో పిరమిడ్ రూపంలో ట్రయాంగిల్ లాగా ఉంటుంది, అని మీకు చూపిస్తాను. అది మన ఎందుకు పెట్టారు, దానివల్ల మనకి లాభాలు ఏంటి, ప్లస్ దాన్ని ఎలాగ మనం పర్సన్ టు పర్సన్ డిజైన్ చేసుకోవాలనేది అని చెప్పబోతున్నాను అనమాట. ఈ వీడియో మీకు డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. బట్ దీనికన్నా ముందు నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నేను గవర్నమెంట్ ఆఫీసర్గా నేను గ్రూప్ 1 జాబ్లో దాదాపు 10 ఇయర్స్ చేశాను. తర్వాత నేను రిజైన్ చేశాను. తర్వాత నేను అంతకుముందు నేను ఎంఎస్సి చేశాను, post graduation MSc in zoology, biological sciences. Advanced diploma కూడా ఉంది నాకు nutrition fitness లో. అట్లాగనే అడ్వాన్స్డ్ సర్టిఫికేషన్ ఉంది క్లినికల్ nutrition లో. చాలా సర్టిఫికేషన్స్ ఉన్నాయి స్పోర్ట్స్ nutrition లో, ఎక్సర్సైజ్ సైన్స్లో, క్యాలస్థెనిక్స్ ట్రైనర్గా, అట్లానే రన్నింగ్లో ఈవెన్ గోవా ఐరన్ మ్యాన్లో కూడా చేశాను అనమాట. సో మీకు టాపిక్లోకి వెళ్తాను. Understanding food pyramid. Food pyramid అనేది ఏంటంటే మనకి ఒక ఐడియా వస్తుంది అనమాట. సైంటిస్టులు కనిపెట్టారు ఈ food పిరమిడ్ అనే షేప్ అనమాట. ఈ బొమ్మ చూడటం వల్ల ఏంటంటే మనకి కొంత పిరమిడ్ రూపంలో కొంత కింద బేస్ ఉంది చూసారు, వైడ్గా ఉంది, అది ఎక్కువ తినాలని చెప్పేసి. అట్లాగనే మధ్యలో ఉందేమో కొంచెం తక్కువ తినాలి, ఇంకా పైకి వెళ్ళేదేమో ఇంకా తక్కువ తినాలి, పైకి వెళ్ళాక ఇంకా తక్కువ తినాలి. కాబట్టి బేస్ లెవెల్లో లార్జెస్ట్ ఉంది అంటే ఎక్కువ తినాలని, సెకండ్ లెవెల్లో ఇంకా తక్కువ ఉంది, థర్డ్ లెవెల్లో ఇంకా తక్కువ ఉంది, పైకి వెళ్ళాక ఉంది చాలా తక్కువ ఉంది, స్మాలెస్ట్ అనమాట. అట్లాగా మనకి ఎందుకు అట్లా పెట్టారంటే బొమ్మలు కూడా పెట్టారంటే ఏది ఎక్కువ తినాలి, ఏది తక్కువ తినాలి, పోర్షన్ సైజుల గురించి, food ఏ రూపంలో ఏ నేచర్ ఆఫ్ food అని అది సింపుల్గా ఉండటానికి అట్లా ట్రై చేశారు అన్నమాట సైంటిస్టులు. బట్ ఒకప్పుడు పెట్టిన food పిరమిడ్ ఇప్పుడు మార్పు వస్తూ ఉందన్నమాట. ఒకప్పుడు ఏంటంటే బాగా మనకి పిండి పదార్థాలు ఎక్కువ తినమని చెప్పేవాళ్ళు, ఇప్పుడు మార్పు వస్తూ ఉందన్నమాట. ఆ తర్వాత ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్, పాల వస్తువులు, నాన్ వెజ్ తగ్గించుకోమని లేకపోతే ఇట్లా చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ పిరమిడ్ అనేది ఎవల్యూషన్ అవుతుంది అనమాట. అది మీరు అర్థం చేసుకోవాలి. ఇది 1992 నుంచి 2005 వరకు USDA food pyramid అంటారు. అంటే United States Department of Agriculture వాళ్ళు ఫస్ట్ 1992లో స్టార్ట్ చేశారనమాట. 2005 వరకు అది ఆ పిరమిడ్ నడిచింది. దాని ప్రకారం ఏంటంటే మనకి కింద బ్రెడ్స్, సీరియల్స్ అంటే మనకి ధాన్యం అనమాట. మన తృణధాన్యాలు అంటారు చూసారా, రైసు, వీటు ఇట్లాంటివి అనమాట. అట్లాగనే పాస్టా ఇట్లాంటి గ్రూపు ఎన్ని సర్వింగ్స్ తీసుకోవాలి, 6 to 11 serving తీసుకోవాలనే వాళ్ళు. తర్వాత మళ్ళీ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్ గ్రూప్ దానిపైన, ఓకే, వెజిటబుల్స్ గ్రూప్ అంటేనేమో 3 to 5 groups servings తీసుకోవాలి, ఫ్రూట్స్ అయితేనేమో 2 to 4 serving తీసుకోవాలని మనకి మొదట స్టార్ట్ అయిందనమాట. ఆ తర్వాత మనకి పైన మిల్క్, యోగర్ట్, ప్రోటీన్ బేస్డ్ అనమాట, యోగర్ట్, చీజ్ గ్రూప్ ఇట్లాంటివి. ఇవన్నీ కూడా మనకి meat, poultry, fish, dry beans, eggs, nuts ఇట్లాంటివన్నీ 2 to 3 servings తీసుకోవాలని. ఆ తర్వాత టాప్ మోస్ట్ చూసారా, అది దాంట్లో మనకి గుడ్ ఫ్యాట్ తీసుకోవటం అనమాట. ఫ్యాట్స్, ఆయిల్స్ ఒకవేళ తీసుకుంటే స్వీట్స్ తక్కువ తీసుకోండి, తక్కువ వాడండి అన్నట్టు పెట్టారనమాట. ఓకే, అది పైన టాప్ మోస్ట్ అనమాట. అది మళ్ళీ మార్పు వచ్చింది కాలాన్ని బట్టి, ఎందుకంటే వర్క్ తగ్గిపోతూ ఉంది, ప్రొఫెషన్స్ మారిపోతూ ఉన్నాయి, కల్చర్ మారిపోతూ ఉంది, దాని తగ్గట్టుగా మళ్ళీ 2005 నుంచి 2011 వరకు my pyramid అనేదాన్ని మళ్ళీ రిఫైన్ చేశారనమాట, రీడిఫైన్ చేశారు. దాని ప్రకారం ఏంటంటే ఇలాగా ట్యాప్గా ఉంది, అన్నీ కూడా కొంచెం కొంచెం తక్కువ చేసుకోమని, అంటే ఇట్లా ఈ షేప్లో కాకుండా ఈ షేప్లోనే బట్ ఒక్కొక్క స్లైస్ లాగా కేక్ ఎలా కట్ చేస్తారో అట్లా అనమాట. సో అట్లా గ్రెయిన్స్ అంటారు, అంటే ధాన్యం, తృణధాన్యం లైక్ రైస్, వీట్, గోధుమలు, చపాతీలు, ఇట్లాంటి ఇడ్లీ దోశలు అని ఒకటి, అది కొంచెం తీసుకోమంటారు. వెజిటబుల్స్ మళ్ళీ కొంచెం తీసుకోమని, ఫ్రూట్స్ మళ్ళీ కొంచెం తీసుకోమని, milk items, meat, beans ఇట్లా అని తీసుకోమని అట్లా పెట్టారనమాట my pyramid అని. మళ్ళీ 2011 వరకు ఇది వాళ్ళ వయసు తగ్గట్టుగా మళ్ళీ మార్పులు చేయమని చెప్పేసి అంటారు. బట్ ప్రాబ్లం ఏంటంటే దీంట్లో పర్సన్ టు పర్సన్ డిజైన్ చేయలేరు, ఎందుకంటే ఒకళ్ళు హైట్ ఎక్కువ ఉంటారు, ఒకళ్ళు తక్కువ ఉంటారు. ఓకే, తర్వాత మనకి జెండర్, మగవాళ్ళకి ఒక విధంగా, ఆడవాళ్ళకి ఒక విధంగా, వాళ్ళు చేసే పనిని బట్టి కూడా మార్పులు చేయాలి. వాళ్ళు అట్లా చేయమంటారు. 2011 నుంచి అట్లా వచ్చిందనమాట. బట్ ఆ తర్వాత మళ్ళా మళ్ళీ మార్చారనమాట. 2011 నుంచి ప్రస్తుతం వరకు ఈ షేప్ నడుస్తుంది. దాని షేప్ ప్రకారం ఏంటంటే ప్లేట్ని 4 భాగాలుగా ముక్కలు చేశారనమాట. ఒక ప్లేట్ని 4 భాగాల్లో ఫస్ట్ భాగం గ్రెయిన్స్ అనమాట, ధాన్యం, రైసు లేదా చపాతీ, రొట్టె కొంచెం. తర్వాత ప్రోటీన్ అంటే చికెన్ కానీ మటన్, ఫిష్ ఇట్లాంటివి కొంచెం భాగం, ఆల్మోస్ట్ సగానికి సగం ఈ రైసు, చికెన్ ఇట్లా అనుకోండి ఎగ్జాంపుల్. ఓకే, అట్లాగనే ఫ్రూట్స్ సెకండ్ భాగం ఏంటంటే మొత్తం అన్కుక్డ్ food అనమాట, అంటే వేడి చేయని food ఆల్మోస్ట్ సగానికి సగం ఉండాలి, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్. ఓకే, వండనివి అనమాట, fruits and vegetables, raw fruits and vegetables సగానికి సగం అంటే 40 to 50% అది ఉండాలి. మధ్యలో కొంచెం డైరీ వస్తువులు పెట్టుకుని అంటారు, అంటే పెరుగు, పాలు ఇట్లాంటి వస్తువులు, సో that మీకు బ్యాలెన్స్ రావడానికి అనమాట. సో ఇవన్నీ ఎందుకు చేశారంటే బ్యాలెన్స్డ్ మీల్ గురించి ప్రమోట్ చేయడానికి అనమాట, బ్యాలెన్స్డ్ ఈటింగ్. కాబట్టి food పిరమిడ్ ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్ ఈటింగ్ని ప్రమోట్ చేస్తుంది, అంటే సమతుల ఆహారాన్ని ఎలా తినాలి అని. ఈ లేకపోతే సమతులం పోతుంది. ఓన్లీ నాన్ వెజ్ తింటారు కొంతమంది, ఓన్లీ వెజిటేరియన్ తింటారు కొంతమంది, ఓన్లీ పాలే తాగుతారు కొంతమంది, ఓన్లీ పెరుగు తింటుంటారు, ఇట్లా అనమాట. కాబట్టి ప్రమోట్స్ బ్యాలెన్స్డ్ ఈటింగ్. అట్లాగనే nutrition డెఫిషియన్సీస్, nutrition చాలా ఉన్నాయి కదా, దాదాపు 200 పైన ఉన్నాయి nutrients, micro nutrients, macro nutrients అన్నీ కూడా. సో ఫైటో న్యూట్రియంట్స్ ఇవన్నీ ఉన్నాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివన్నీ ఒక్కో దాంట్లో మళ్ళీ చాలా డీటెయిల్గా ఉందన్నమాట, వాటర్ సాల్యుబుల్, ఫ్యాట్ సాల్యుబుల్ ఇట్లా. ఓకే, సో కాబట్టి ప్రివెంట్ nutrition డెఫిషియన్సీస్, పోషకాహారకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఉండటానికి ఇట్లాంటి పెట్టారనమాట. నెంబర్ 3, బరువు తగ్గటానికి సంబంధించి కూడా క్యాలరీస్ వైట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా బ్యాలెన్స్డ్ ఉండటం వల్ల బరువుని మరీ పెంచుకోకుండా మరీ తగ్గకుండా ఎట్లా ఉంచుకోవాలి దాని గురించి కూడా కవర్ అయిందనమాట. నెంబర్ 4, క్రానిక్ డిసీజెస్ కొన్ని వస్తున్నాయి అనమాట. వాటికి రాకుండా ఉండాలంటే మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగాలి, రోగనిరోధక శక్తి పెరగటానికి కూడా, రిస్క్ తగ్గటానికి కూడా ఈ nutrition అనేది ఉపయోగపడుతుంది. Number 5, sustainable eating habits, time to time తినాలి, ఒకరోజు మానేయటం, ఒకరోజు ఎక్కువ తింటాం అట్లా కాకుండా హెల్తీగా ఎలా తినాలి, ఈటింగ్ హ్యాబిట్స్ కూడా వాటిని ఎంకరేజ్ చేస్తుంది అనమాట.
అయితే దాని మీద మళ్ళా మార్పు వస్తూ వస్తుంది. మేము కొన్ని కొన్ని మార్పులు చేసుకున్నారనమాట మన వాళ్ళు. మెడిటేరియన్ diet పిరమిడ్ అని. మెడిటేరియన్ ఏరియా అంటే సౌత్ అమెరికాలో వాటిలో బాగా ఎక్కువ తింటుంటారు, మెడిటేరియన్ ఏరియా అంటారు. యూరోప్ ఏరియాలో కొన్ని ఏరియాస్లో. సో వాళ్ళు ఏంటంటే ఎక్కువ good fat based like olives ఎక్కువ తింటారు, అవకాడోస్, చీజు, యోగట్టు ఇట్లాంటివి ఎక్కువ తింటారు అనమాట. ఫిష్ ఎక్కువ తింటారు. కాబట్టి వాళ్ళకి ఎట్లా ఉండాలి, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఎక్కువ అలా అల్మరాలు ఎట్లాగా ర్యాక్స్ ఎలా ఉంటాయో అట్లా చాలా ర్యాక్స్ ఇచ్చారు చూడండి. రోజు కొన్ని తీసుకోవాల్సింది, వీక్లీ కొన్ని తీసుకోవాల్సింది, మంత్లీ కొన్ని తీసుకోవాల్సిందని మళ్ళీ ఇచ్చారు చూడండి అక్కడ మీరు. కాబట్టి వాళ్ళు వైన్ కూడా తాగుతారు. వైన్ ఎంత తాగాలి, మోడరేషన్ తాగాలి, వాటర్ అట్లా తీసుకోవాలి. కిందేమో మనకి కొంచెం ఎక్కువ బ్రెడ్స్, పాస్తా, రైసు, కుస్కుస్, అట్లా కినోవా, ఇట్లాంటి అదర్ గ్రెయిన్స్, పొటాటోస్ అట్లా తీసుకోవాలి. దానిపైన రోజువారీ తీసుకోవాల్సింది అనమాట fruits, legumes, vegetables, olive oil, ghee, cheese and yogurt రోజువారీ. వీక్లీ ఫిష్, పౌల్ట్రీ, చికెన్ ఇట్లాంటివి, మంత్లీ మీట్ అట్లాగా మెడిటేరియన్ diet లో ఉంది. కానీ ఏషియన్ food పిరమిడ్లో మళ్ళీ వేరే రకంగా ఉంటుంది. మన జపనీస్ ఒక విధంగా ఉంటుంది, చైనీస్ ఒక విధంగా ఉంటుంది. ఇండియన్ food పిరమిడ్ మన ఇండియాలో కొన్ని మనకి చాలామంది మనకి నార్త్ ఇండియాలో ఎక్కువ వెజిటేరియన్స్ ఉన్నారు, సౌత్ ఇండియాలో ఎక్కువ మళ్ళీ నాన్ వెజిటేరియన్స్ ఉన్నారు. వాళ్ళ తగ్గట్టుగా ఎట్లా ఇవ్వాలి. మళ్ళీ మిల్లెట్స్ అనేది మన దగ్గర ఎక్కువ దొరుకుతాయి, బయట ఎక్కువ దొరకదు మిల్లెట్స్ అని. కాబట్టి పల్సెస్, గ్రెయిన్స్ వీటిని ఎట్లా దీన్ని బేస్ చేసుకుని ఎట్లా చేయాలి. దీంట్లోనే మళ్ళీ మార్పు వచ్చింది, వెజిటేరియన్స్ అండ్ వేగన్ diet. కొంతమంది ప్యూర్లీ వెజిటేరియన్స్ ఉంటారు, కొంతమంది వేగన్ అని వచ్చింది. వేగన్ అనగానే మళ్ళీ దాంట్లో ఒమేగా 3 ఫ్యాట్స్ అట్లాగనే ఇవన్నీ మిస్ అవుతున్నాయి అనమాట. సో కాబట్టి B12 vitamins ఇట్లాంటివన్నీ బాగా మిస్ అవుతున్నాయి ప్లాంట్ బేస్డ్ డైట్స్ వల్ల. కీటో diet అని వచ్చింది మళ్ళీ. కీటో అంటే హై ఫ్యాట్ diet అనమాట. 70 to 75% fat ఉంటుంది వాళ్ళ diet లో, 20 to 25% protein ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ బాగా 10% కన్నా తక్కువ ఉంటుంది కీటో diet అనేది. సో ఇట్లాగనే ప్లాంట్ బేస్డ్ diet లోనేమో వేగన్ diet అని వచ్చింది చూసారు. అసలు నాన్ వెజ్ పాలు కూడా వద్దన్నమాట, నాన్ వెజ్ సోర్స్ కూడా వద్దంటారు వాళ్ళు. వెజిటేరియన్ diet అంటేనేమో పూర్తిగా అసలు నాన్ వెజ్ వద్దు, వేగన్ అంటేనేమో అసలు నాన్ వెజ్ స్మెల్ కూడా వద్దంటారు, అంటే నాన్ వెజ్ పాలు, ఎగ్స్ ఇవి కూడా వద్దంటారు. దానివల్ల ఎక్కువ డెఫిషియన్సీస్ వస్తూ ఉంటాయి. బట్ దాన్ని ఎలా కవర్ చేసుకుంది అనేది కొన్ని సప్లిమెంట్ తీసుకోమంటారు అట్లా అనమాట. సో ఒక్కొక్క diet లో కొన్ని డెఫిషియన్సీస్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కీటో diet లో మనకి కార్బోహైడ్రేట్స్ తగ్గినప్పుడు న్యాచురల్గా మనం రెగ్యులర్ ఎక్సర్సైజ్లు మనం చేయలేము, ఎందుకంటే కార్బోహైడ్రేట్ బేస్డ్ ఎక్కువ ఉన్నది, మన ఎనర్జీ రావాలి కదా, ఇమ్మీడియట్గా రావాల్సింది. సో దానికి సంబంధించిన ఒక రకం దాని పర్పస్ ఏంటంటే కొంచెం ఫ్యాట్ లాస్ అవ్వాలని ఇట్లా అంటే అనమాట. కాబట్టి కొన్ని రకాల పర్పస్లో, షార్ట్ టర్మ్ పర్పస్లో కొన్ని diet లు వచ్చాయి. Paleo diet అంటే పాతకాలం ఆది మనిషి ఎలాగా తిన్నాడో అట్లా ఎక్కువ బేస్డ్ ఆన్ డైరీ మనకి అట్లాగనే ఫిష్, మీటు ఇట్లాంటివి అనమాట, నట్స్ ఇవి ఎక్కువ తింటాం. అట్లానే గ్రెయిన్స్ పాతకాలంలో ఈ ధాన్యం ఎక్కువ తినలే, రైస్, వీట్ అని అవి బాగా తగ్గేయటం, డైరీ తగ్గేయటం, ప్రాసెస్ ఫుడ్స్ తగ్గేయటం వీటి మీద అనమాట. నా ఇంకోటి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని వచ్చింది. సో దాంట్లో ఏంటంటే మనకి 16 hours into 18 hours, అంటే 8 గంటల లోపు 16 గంటలు ఏం తినకుంటారు ఫాస్టింగ్, 8 గంటల్లోనే తినాలి. అది కూడా ఆ nutrition డెన్స్ food తినాలి, క్యాలరీస్ తక్కువ చేయాలి, ఆ టైప్లో అనమాట వాళ్ళు పెట్టుకుంది. బట్ రియల్ లైఫ్లో చాలా తక్కువ మందికి అది బ్యాలెన్సింగ్ ఈజీ అవుతుంది. ఎందుకంటే ఈజీ కాదు nutrition ప్లాన్ చేసుకోవటం. ఆ ఫుడ్డే తినే తక్కువ, దాన్ని కూడా 8 గంటలు తినాలంటే nutrition డెన్స్ కాకుండా nutrition లో షార్టేజ్ రావటం వల్ల డెఫిషియన్సీస్ ఎక్కువ వస్తాయి అనమాట. దీనివల్ల ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో హార్ట్కి ఫెయిల్ అవుతుందని కూడా రీసెంట్ ఆర్టికల్స్ అని చాలా వచ్చాయి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల హార్ట్కి ఎక్కువ దెబ్బ కొడుతుందని రీసెంట్గా వచ్చిన మెగా మెగా సర్వే అనమాట, పెద్ద అనాలిసిస్లో కూడా తెలిసిందనమాట, హార్ట్ వీక్ అవుతుందని. కానీ people are doing this kind of crazy dietings అనమాట. కాబట్టి మనకి పాయింట్ ఏమంటే పోర్షన్ సైజులు, అది ఎంత సైజు తింటున్నాం, చిన్న ప్లేటా పెద్ద ప్లేటా, ఫాస్ట్గా తింటున్నామా స్లో తింటున్నామా, వాటర్ ఎంత తాగుతున్నాం, వాటర్ సోర్సెస్ కూడా ఉంటాయి, కోకోనట్ వాటరా లేకపోతే బటర్ మిల్కా, ఏ గ్లాసు, 8 గ్లాసెస్ అంటే చిన్న గ్లాసా పెద్ద గ్లాసా, ఇవన్నీ మళ్ళీ ఏది ముందు తినాలి ఏది తర్వాత తినాలి. ఎందుకంటే ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ కూడా ఉంటుంది. ముందు ఏది తినాలి, ఫస్ట్ జనరల్గా ఫ్రూట్ తింటారు, సలాడ్స్ తింటారు, తర్వాత నాన్ వెజ్ తింటారు. ఎందుకంటే డైజెషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చూసుకోవాలన్నమాట. క్యాలరీస్ చూసుకోవాలి, డైజెషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకోవాలి, nutrition చూసుకోవాలి. ఇవి చాలా మందికి కొంచెం కష్టం అవుతుంది అనమాట. కాబట్టి బ్యాలెన్స్ కూడా ఉండాలి. హోల్ గ్రెయిన్స్, రిఫైన్డ్ గ్రెయిన్స్, ఈ వైట్ రైస్ కన్నా బ్రౌన్ రైస్ ఇట్లాంటి కొంచెం కొంత బెటర్ ఉంటుంది కదా మనకి, కినోవా ఇట్లాంటివి. Increase fruits and vegetable intake. కొన్ని చోట్ల ఏంటంటే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్ తీసుకోరు, దాన్ని పెంచాల్సి ఉంటుంది. మన మోడర్న్ డే లైఫ్లో సరిగ్గా తీసుకోవట్లేదు. Lean protein sources, red meat కన్నా ఎక్కువ హై ఫ్యాట్ diet కన్నా ప్రోటీన్ కన్నా లీన్ ప్రోటీన్ అంటే like white meat is better than red meat అంటారు. అంటే కొంచెం తక్కువ ఫ్యాట్ ఉందన్నమాట. అట్లనే ప్రాసెస్డ్ ఫుడ్స్, షుగరీ ఫుడ్స్ బాగా తగ్గించమంటారు. Watch hydrating and water intake ఎక్కువ పెంచుకోవటం. అట్లనే ఆల్కహాల్స్ ఇట్లాంటి అన్వాంటెడ్ వద్దు, కోలాస్ మనకి లిక్విడ్స్ అనదర్ వేస్టెడ్ లిక్విడ్స్ అట్లా వద్దు. పోర్షన్ కంట్రోల్, ఎప్పుడు ఎంత పోర్షన్ తీసుకున్నారు అది కూడా చూసుకోవాలన్నమాట. అయితే అట్లాగనే మనకి food పిరమిడ్లో 2005లో ఎక్సర్సైజ్ కూడా యాడ్ చేశారు, ఫిజికల్ యాక్టివిటీని కూడా యాడ్ చేశారు food పిరమిడ్లో. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏమంటుందంటే మనకి వారానికి 150 నిమిషాలు అంటే అప్రాక్సిమేట్లీ 2 రోజులు తీసేస్తే మొత్తం 5 రోజులు అనుకోండి, 5 3 అంటే 30 మినిట్స్ చొప్పున ఎక్సర్సైజు కనీసం 5 డేస్ అన్నా చేయాలి. ఓకే, ఆ విధంగా అది కూడా యాక్టివిటీస్ కూడా బ్యాలెన్స్ ఉంటే బాగుంటుందని. ఎప్పుడు ఒకటే టైప్ ఎక్సర్సైజ్ కాకుండా స్ట్రెంగ్త్ ఎక్సర్సైజ్లు, యోగా టైపు, సైక్లింగ్, వాకింగ్ అన్నీ కూడా ఒకటే టైప్. ఎందుకంటే ఒక్కొక్క ఎక్సర్సైజ్లో ఒక్కొక్క బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్లు ఇట్లా అన్నీ కూడా కలవాలి. రన్నింగ్, జాగింగ్ ఇవి నేను కూడా చేస్తాను, రన్నింగ్, జాగింగ్ ఇట్లాంటివి నేను అన్ని రకాల ఎక్సర్సైజ్ చేస్తుంటాను. ఇప్పుడు ఎందుకు ఇది ప్రధానం జరిగిందంటే 100 మిలియన్ పైన ఇండియాలో షుగర్ వ్యాధికి వస్తున్నాం, 100 మిలియన్. అది ఇంకా లాస్ట్ 4 ఇయర్స్లో 44% షుగర్ వ్యాధి పెరుగుతుందన్నమాట. అట్లనే ఇంకా రాబోతు 100 మిలియన్ ఆల్రెడీ ఉన్నారు, 136 మిలియన్ ఇంకా ప్రీ డయాబెటిక్ అంట. షుగర్ వ్యాధి ఆల్రెడీ వచ్చింది వాళ్ళకి తెలియని కూడా తెలియదు, ప్రీ డయాబెటిస్ అనమాట. ఆల్మోస్ట్ బోర్డర్లో ఉంది, ఎనీ టైం దాన్ని రివర్స్ కూడా చేసుకోవచ్చు వాళ్ళు తెలిస్తే.
కానీ మనకి అన్ఫార్చునేట్లీ మనం తినే ఆహారంలో 62% క్యాలరీస్ కార్బోహైడ్రేట్స్ నుంచి వస్తుందని చెప్పేసి ఐసీఎంఆర్ వాళ్ళ స్టడీ అనమాట. 62% పిండి పదార్థాలు ఎక్కువ తింటున్నాం. ఒకప్పుడు తిన్న ఆహారం ఇప్పుడు మనకి పాయిజన్ ఎక్కువ వచ్చిందనమాట, అప్పుడు సూట్ అవ్వట్లేదు. కాబట్టి ఎక్కువ కార్బోహైడ్రేట్ డిపెండెన్సీ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందువల్ల డయాబెటీస్ వస్తుందని చెప్తున్నారు. అట్లాగనే ఐసీఎంఆర్ స్టడీలో ఈటింగ్ హ్యాబిట్స్ దీన్ని మనకి పాతకాలం అలవాట్లే ఉన్నాయి ఇంకా మనకి, దానివల్ల obesity పెరగటం, షుగర్ పెరగటం అనేది కారణమవుతుందని. అట్లాగనే సీరియల్ కిల్లర్స్ అంటారు చూసారు. సీరియల్ కిల్లర్స్ అంటే ఆ విధంగా కాదు, సి స్పెల్లింగ్ ఉంది చూడండి. సీరియల్ అంటే, సీరియల్స్ అంటే ధాన్యాలు, తృణధాన్యాలు, మన రైసు, గోధుమలు, ఇట్లాంటి బాజ్రా, మిల్లెట్స్, ఇవి ఈ ఈ వీటి వల్ల మనకి సీరియల్స్ అనేది మనకి ఎక్కువ తింటున్నాం. ఈవెన్ మిల్లెట్స్ కూడా చాలా తక్కువ తినాలని చాలామంది మిల్లెట్స్ మంచిది కదా అని కుమ్మేస్తుంటారు. మిల్లెట్స్ కూడా లిమిటెడ్గా తినాలి. మిల్లెట్స్లో కూడా వైట్ రైస్ కన్నా కొంచెం బెటర్, బట్ దాంట్లో కూడా సీరియల్స్ కిందే వస్తాయి. అవి కూడా కార్బోహైడ్రేట్స్ అనమాట. మోస్ట్లీ 60 to 70% carbohydrates అని. కాబట్టి Indians love for rice and rotis taking the health toll అని చెప్పేసి nutrition చెప్తున్నా అనమాట. మనకి ఎక్కువ రైస్, రోటీ ఎక్కువ మన కల్చర్, దానివల్ల మనకి షుగర్ వ్యాధులు, బీపీలు, హార్ట్ ప్రాబ్లమ్స్, కొలెస్ట్రాల్, ఇప్పుడు వచ్చే లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి ఎక్కువ ప్రాబ్లం అని. దీని తోడు మనకి బేసల్ మెటబాలిక్ రేట్ అంటారు. మెటబాలిజం, జీవక్రియలు యాక్టివ్గా ఉండాలి. దానికి తగ్గట్టుగా diet కూడా ప్లాన్ చేసుకోవాలంటారు. సో బిఎంఆర్కి ఎక్సర్సైజ్, దాంతోపాటు exercise and daily activities, non exercise activity అంటారు, నీట్ అని. నాన్ ఎక్సర్సైజ్ మనకి యాక్టివ్గా ఉండే ఎక్సర్సైజ్ అనమాట. ఎక్సర్సైజ్ యాక్టివిటీ ఉండాలి, నాన్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ కూడా బాగుండాలి అనమాట. దీంతో పాటు బాడీ బర్న్ చేసి అన్ని కలిపి క్యాలరీస్ అవుట్, దాంతో పాటు మళ్ళీ క్యాలరీస్ అన్ని ఉంటుంది. ఓకే, ఇక్కడే వస్తుంది అన్నమాట చాలామంది కన్ఫ్యూజన్, ఏ తినాలి, ఎంత తినాలి, ఎంత ఎలా డిజైన్ చేయాలో అర్థం కాదు వాళ్ళకి. అందుకని మేము ఉన్నాం అనమాట హెల్ప్ చేయడానికి. ఇంబ్యాలెన్స్డ్ బ్రేక్ఫాస్ట్, ఆలు పరోటా తిన్నాం, మసాలా దోశ తిన్నాం అనుకోండి ఎగ్జాంపుల్. దాంట్లో కొన్ని ఎక్కువ తిన్నా, కొన్ని తక్కువ తింటాం. మనం తినే ఆహారం అంతా ఇదే ఉంది, ఎక్కడ తిన్నా ఇదే అంటారు. బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ తింటే సౌత్ ఇండియాలో ఈ టైప్ ఉంటుంది, నార్త్ ఇండియాలో అదే టైప్ ఉంటుంది. బట్ ఐసీఎంఆర్లో ఏమంటున్నారంటే ఈ వాళ్ళ అబ్జర్వేషన్లో India now facing diabetes epidemic, ఒక మహమ్మారి లాగా, కోవిడ్ ఎట్లా వచ్చిందో ఆ టైప్ మహమ్మారి లాగా అందరికీ ఎక్కువ ఎఫెక్ట్ కొడుతుందన్నమాట. Thanks to samosas, pizzas ఇట్లాంటివి అనమాట. ఏమంటున్నారంటే ఫ్రైడ్ food మంచిది కాదంటారు. బేక్డ్ food ultra process foods are fueling this health crisis అంటారు. దీనికి అందుకనే లిమిట్ అండ్ లిమిట్ చేసుకోండి, లోయర్ చేసుకోవాలి. ఏమంటే హెచ్ఎఫ్ఎస్ఎస్ ఫుడ్స్ అంటే high fried and high sugar and high salt foods. HFSS, high fried, high sugar and high salt foods. మనం ఎక్కువ అన్ఫార్చునేట్లీ అవే తింటున్నాం. ఓకే, హై ఫ్రై ఉన్నది ఎక్కువ తింటున్నాం, సాల్ట్ ఎక్కువ ఉంది, షుగర్ ఎక్కువ తింటున్నాం. షుగర్ అంటే అర్థం డైరెక్ట్ షుగర్ అనే కాదు, పిండి పదార్థాలు, రైస్, చపాతీ, ఇడ్లీ, దోశ అవి కూడా అవే అనమాట. ఓకే, ఏజ్ అంటే అడ్వాన్స్డ్ గ్లైకేషన్ ఎండ్ ప్రొడక్ట్స్. ఎక్కువ ఆయిల్ని మరగపెట్టి మరగపెట్టి దాంట్లోనే మిర్చి బజ్జీలు, పూరీలు అదే ఆయిల్లో ముంచుతా ఉన్నాం చూసారా. దీనివల్ల ఏమవుతుందంటే advanced glycation end products produce అవుతుంది. అది ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది అన్నమాట బాడీని. ఇప్పుడు వచ్చే ఫ్యాటీ లివర్ ఇట్లాంటి రావడానికి మేజర్ రీజన్ అంటారు ఏజ్ అనమాట. అడ్వాన్స్డ్ గ్లైకేషన్ అంటే ఆయిల్లో ముంచింది పకోడాలు, మిర్చి బజ్జీలు, పూరీలు, పునుగులు ఇట్లాంటివన్నీ, ఓకే, ఆయిల్లో ముంచేస్తా ఉన్నాం. ఈవెన్ కేఎఫ్సీలు ఇట్లాంటివన్నీ అడ్వాన్స్డ్ గ్లైకేషన్ ప్రొడక్ట్స్ వస్తున్నాయి. అట్లాగనే యూపీఎఫ్స్ అంటే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ అనమాట. సో అంటే మన బిస్కెట్లు, నమ్కీను మనకి ప్యాకెట్లు దొరుకుతున్నాయి చూడండి, స్నాక్స్ అనమాట. అవన్నీ ఇంకా వడియాలు, కారం, జంతికలు, చక్రాలు అంటారు, అవన్నీ కూడా part of ultra processed foods అనమాట. అవన్నీ మనం తినడం వల్ల దానివల్ల షుగర్ ఎక్కువైపోయింది. అందుకని వాళ్ళు ఐసీఎంఆర్ వాళ్ళకి అంటారు, మన ఇండియన్ థాలీని మళ్ళీ ఒకసారి రీథింక్ చేయండి అని. అంటే మన ప్లేట్ని మన థాలీ అని తింటాం, దాన్ని రీథింక్ చేయాలంట. రీథింక్ అంటే అప్పుడు తగ్గట్టుగా వాళ్ళు తయారు చేసుకున్నారు, మనం కొత్త రకం థాలీ తయారు చేసుకోవాలి. అదే కొత్త థాలీ అనమాట ఇది, ఈ షేక్ అనేది. సో ఛాలెంజెస్ మనకి ఏంటంటే దీంతో పెస్టిసైడ్ రెసిడ్యూస్ పెరుగుతూ ఉన్నాయి. ఎక్కడ పెట్టినా పురుగు మందులు అవశేషాలు, ప్లాస్టిక్ అవశేషాలు బాగా వస్తున్నాయి. రాంగ్ కల్టివేషన్ మెథడ్స్, పండించే పంటలో తప్పులు జరుగుతున్నాయి. రాంగ్ గ్రోయింగ్ మెథడ్స్, పండించే పంటల్లో, అట్లాగనే గ్రోయింగ్ మెథడ్స్లో రాంగ్ కుకింగ్ మెథడ్స్, వంట చేసే విధానం తప్పులు జరుగుతున్నాయి. రాంగ్ స్టోరింగ్ మెథడ్స్, నిల్వ చేసే విధానం తప్పుతుంది. దానివల్ల మనకి మన ఫుడ్లో బాగా క్వాలిటీ తగ్గిపోయింది అనమాట. కాబట్టి అట్లా తినే బదులు కొత్త థాలీ అనుకోండి. ఆప్షన్ 2 అనేది మేము సజెస్ట్ చేస్తుంది. మెనీ ఇండియన్స్ పాపం ఇది అర్థం కాక treating AI as a doctor, artificial ఇంటెలిజెన్స్ని, chat జీపీటీని, లేకపోతే ఇట్లాంటి వాళ్ళని, గూగుల్ జెమిని వీటిని అడుగుతున్నాం, నా diet చెప్పండి అని. వాళ్ళు ఏదో చెప్తారు, దానివల్ల అది ఇల్లుగా అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే అందరికి ఒకటే సూట్ అవ్వదు, అది పర్సన్ టు పర్సన్ మార్చాలి, వాళ్ళ యొక్క పర్సన్ బట్టి మనం డిజైన్ చేయాలన్నమాట. అందుకనే మాకు డాక్టర్ డేవిడ్ హీబర్ అనే పర్సన్ మా గురువు అనమాట. ఆయన చాలా సైంటిస్టు, ఆయన చూసారు, ఆయన professor and director for Center for Human Nutrition, UCLA, University of California Los Angeles. 240 scientific papers రాశారు, 4 బుక్స్ రాశారు, చాలా ఉన్నాయన్నమాట ఆయనకి. మా బెస్ట్ డాక్టర్ అవార్డ్స్ కూడా వచ్చాయన్నమాట. ఆయన చెప్తుంది ఏంటంటే మనకి nutrition ఫిలాసఫీని డిఫైన్ చేశారన్నమాట. బ్యాలెన్స్ ఉండాలి, కానీ food పిరమిడ్ లాగానే దాంట్లో ఫైటో న్యూట్రియంట్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి. 40% క్యాలరీస్ కార్బ్స్ కన్నా 40% కన్నా ఎక్కువ రావద్దు కార్బోహైడ్రేట్లు, దాంట్లో కూడా 25 గ్రాముల ఫైబర్ ఉండాలి. అట్లానే గుడ్ ఫ్యాట్ 30%, దాంట్లో కూడా ఒమేగా 3 ఉండాలి. అట్లాగనే ఎక్సర్సైజ్ ఉండాలి, వాటర్ ఉండాలి, ప్రోటీన్, గుడ్ ఫ్యాట్ ఇవన్నీ ఉండాలని. ఓకే, దీన్నే మా గ్లోబల్ nutrition ఫిలాసఫీ అంటారు. సో దీనికి తగ్గట్టుగా మా షేక్స్ అనేవి తయారైపోతాయి అనమాట. దీనికి nutrition డెన్సిటీ ఎక్కువ ఉంటుంది దాన్ క్యాలరీ డెన్సిటీ కన్నా. క్యాలరీస్ ఎక్కువ పెంచుకునే బదులు nutrition సాంద్రత ఎక్కువ ఉండాలి క్యాలరీ సాంద్రత కన్నా. మనం తినే ఫుడ్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, ఒక భోజనంలోనే 800,000 క్యాలరీస్ ఉంటాయి, బట్ nutrition గా బాగా తక్కువ ఉందన్నమాట. వేరే షేక్లో మన 200 క్యాలరీస్లోనే బట్ అన్ని nutrition చాలా వరకు మన బాడీకి కావాల్సిన nutrition సాంద్రత ఎక్కువ ఉంది. ఇది మనకి జీన్స్ అనేది త్వరగా మారవు, ఏది 50,000 సంవత్సరాలు కొంచెం మారుతుంది, కానీ మన కల్చర్, ఈ మనకి ఐప్యాడ్స్, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, మిక్సీలు, గ్యాస్ స్టవ్లు ఇవన్నీ ఫాస్ట్ 40-50 ఇయర్స్ టగడకు వచ్చేస్తాయి. జీన్స్ అంత త్వరగా మారవు.
లైఫ్ స్టైల్ ఏమో ఫాస్ట్ ఫాస్ట్గా మారిపోతుంది, బిజీ లైఫ్ అయిపోతుంది. టైం లేదు తినడానికి, స్విగ్గీ, జొమాటోలు ఇట్లాంటివి వచ్చాయి, రెడీగా తింటున్నారు. కాబట్టి రీథింకింగ్ థాలీ అంటే కొత్త థాలీ ఎట్లా? అది సైంటిస్ట్ చెప్పిన థాలీ బాగానే ఉంది, బట్ అది ప్రాక్టికల్గా అవ్వట్లే. ఓకే, అలాంటప్పుడు ఈజీగా రెడీమేడ్గా సింపుల్గా ఉంది కదా స్మార్ట్. మనం స్మార్ట్ వర్క్ చేసినప్పుడు స్మార్ట్ food. మీరు 5G work, 5G phone వాడుతున్నారు, కానీ 5G food వాడుతున్నారు. ఇది 5G food అనుకోండి, అంటే జనరేషన్ జీ అంటే జనరేషన్స్ అనమాట. మనం మొబైల్లో 5 జనరేషన్లు మారింది. ఒకప్పుడు మొబైల్ ఇంతలా ఉండేది, కానీ దాంట్లో 5 జనరేషన్లు మారినప్పుడు ఫుడ్లో కూడా 5 జనరేషన్లు మారాలి కదా, మారట్లేదు. ఓన్లీ 1G food తింటున్నాం. ఇది కొత్త థాలీ, రీడిజైనింగ్ థాలీ అనుకోండి. సో దానికి తగ్గట్టుగా మనకి మోడర్న్ డే బిజీ లైఫ్కి సూట్ అయ్యేదన్నమాట. ICMR చెప్పినట్టుగా నా ఉద్దేశంలో, నా ప్లాన్ ప్రకారం ఇది. కాబట్టి ఇది మన time to time calories wise మీకు ఎలాగ డిజైన్ చేయాలి, మార్నింగ్ ఎప్పుడు, లంచ్ ఎప్పుడు, డిన్నర్ ఎప్పుడు, ఇవన్నీ సైన్స్ బ్యాక్డ్. 3 లక్షల మంది, 3 లక్షల ఇంటర్నల్ టెస్టులు ప్రపంచం మొత్తం చేస్తారు దీని మీద. 40 సంవత్సరాల పైన ఉంది కంపెనీ, 45 ఇయర్స్ నుంచి 95 కంట్రీస్లో ఉంది. 300 పైగా స్టాఫ్ సైంటిస్టులు ఉన్నారు, PhD చేస్తున్నారు 300 పైగా. 19 యాక్టివ్ ల్యాబ్స్ ఉన్నాయి. అట్లాగనే మా అన్ని అక్రిడేషన్స్ ఇండియాలోనే కాకుండా ప్రపంచం 95 కంట్రీస్లో అన్నీ కూడా శాస్త్రంగా సర్టిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ అయిందనమాట. Compliance with all government and international standard norms. So కాబట్టి మీరు దీన్ని వాడుకొని ఎందుకు బయటపడకూడదు, ఎందుకు మనం అనుకున్న మెడికల్ ప్రాబ్లమ్స్ అట్లాంటి లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ నుంచి, ఆ రిస్క్ నుంచి మనం ఎందుకు బయటకు రాకూడదు అనేది నాకు క్వశ్చన్ అనమాట. సో అందుకే food పిరమిడ్ గురించి మీరు అర్థం చేసుకున్నారు. ఈ food పిరమిడ్ ఓన్లీ వాళ్ళ సైంటిస్టులు జనరల్గా చెప్తారు, కానీ పర్సన్ టు పర్సన్ మళ్ళీ మనం డిజైన్ చేసుకోవాలన్నమాట. కానీ ఆ భాష అర్థం కావద్దు కదా చాలామందికి. అందుకని మమ్మల్ని సంప్రదించండి. Instagram, Facebook, website, YouTube, email, phone numbers ఇవ్వబడ్డాయి, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇది నేను కాకుండా మా వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని మీకు రిఫర్ చేస్తే వాళ్ళని కాంటాక్ట్ చేయండి, నన్ను కాదు. ఓకే, సో మీరు మాకున్న ఎక్స్పీరియన్స్తో 22 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వల్ల మేము కంపెనీలో మంచి పొజిషన్లోకి వెళ్ళాం, చైర్మన్స్ క్లబ్ అనే పొజిషన్లో. నేను కూడా నా ఏజ్ 55 ఇయర్స్, మేము కూడా హెల్తీగా ఉండాలి. మా మిస్సెస్ 48 ఇయర్స్, మేము కూడా ఎక్సర్సైజ్ చేస్తాము, మేము కూడా రన్నింగ్, కార్డియో, స్ట్రెంగ్త్ ఎక్సర్సైజ్ అన్నీ చేస్తాము. నేను ఫుల్ మారథాన్ కూడా రన్నింగ్ చేశాను, 42 కిలోమీటర్స్. ఈవెన్ మా సన్తో కలిపి నేను ఐరన్ మ్యాన్ కూడా చేశాను, గోవాలో ఐరన్ మ్యాన్. సో ఇట్లా అనమాట. నేను ఆదర్శంగా ఉంటాను, ట్రై చేస్తున్నాను. నేను ఉన్న దాంట్లో బెస్ట్. ఓకే, మన 100% అంటే perfect, but we are also trying our level best. Plus మేము నేర్చుకుంది 10 మంది నేర్పిస్తాం, అది మీరు చేయాల్సింది కూడా. సో మనకు నచ్చిందంటే, ఈ వీడియో నచ్చిందంటే మీరు కూడా 10 మందికి షేర్ చేయండి. మేబీ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. పర్టికులర్లీ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, పర్సనలైజింగ్ food పిరమిడ్. ఫుడ్ని పిరమిడ్ని ఎలాగ డిజైన్ చేసుకోవాలి. చాలామంది పిరమిడ్ అంటే నాకు తెలియదు, దాని మీనింగ్ ఏంటి, ఎందుకు అలా లేయర్స్ పెట్టారు, దానికి మళ్ళీ ఎక్సర్సైజు ఇన్ని రకాలు ఉన్నాయి, ఈ భాష అంతా అర్థం కాదు, క్యాలరీస్ క్యాలిక్యులేషన్ అర్థం కాదు. అందుకనే మీ coach ఉన్నాం కదా మేము ఎక్సర్సైజ్కి, diet కి, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అన్ని. సో మమ్మల్ని సంప్రదించండి, లేదా ఈ వీడియో ఎవరైతే ఫార్వర్డ్ చేస్తారో వాళ్ళు కలవండి. ఈ వీడియో నచ్చిందంటే మీరు వెంటనే లైక్ చేయండి, దీన్ని మీరు షేర్ చేయండి మీ గ్రూప్లలో, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. అట్లాగనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your time. Wish all the best. God bless you. Tata, see, bye.